బేసవి సెలవులు ముగిసిన తర్వాత పాఠశాలలు ప్రారంభమైన తొలి రోజే విద్యార్థుల్లో కొత్త ఉత్సాహం నింపేలా విద్యార్థి మిత్ర కిట్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించబడింది జిల్లా పరిషత్ బాలరావు ఉన్నత పాఠశాలలో ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సతీమణి రిషితారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థులకు కిట్లు అందజేశారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ బేసవి సెలవుల అనంతరం పాఠశాలలు తిరిగి ప్రారంభమవుతుంటే విద్యార్థుల్లో కొంత ఆందోళన సహజం అయితే ప్రభుత్వం ప్రేరణ కలిగించే విధంగా విద్యార్థులకు మిత్రా కిట్లను అందజేయడం చదువు పట్ల ఆసక్తిని పెంపొందించేందుకు మంచి ప్రయత్నమని పేర్కొన్నారు విద్యార్థులు ఉత్సాహాన్ని చురుకుతనాన్ని పెంపొందించేందుకు ఈ కార్యక్రమం ఉపయోగపడుతుందని ఆమె ఆకాంక్షించారు సో అది హిస్ట్రిషన్ కార్యక్రమం కోసం హ్రెడ్ మాస్టర్ గారు పిలిస్తే ఇక్కడికి వచ్చి రావడం అయింది హై స్కూల్ అనేది ఒక హిస్టరీ ఉన్న స్కూల్ హండ్రెడ్ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్న ఒక స్కూల్ ప్లస్ ఇక్కడ ఎన్వైరాన్మెంట్ కూడా చెట్లు అందరితో పిల్లలకు కూడా మంచి బాగా మంచి ఎన్వైర్న్మెంట్తో మిగతా అన్ని ఒక ఎడ్యుకేషన్ తప్ప కాకుండా న్యూజీకి కానీ దాని తర్వాత యోగా కానీ దాని తర్వాత ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ వొకేషన్స్ కోర్సెస్ కానీ అన్ని ఇచ్చి చేస్తున్నారు ఎందుకంటే ఒక బిడ్డ డెవలప్మెంట్ కోసం ఒక చదువు ఒకటి కాదు అన్ని కలిసి ఉంటేనే ఓవరాల్గా మంచి డెవలప్మెంట్ ఉంటుంది పిల్లలకి సో ఇక్కడ ఈ స్కూల్లో అది ప్రొవైడ్ చేస్తారు ప్రొవైడ్ చేసేది ఒక ఇంతే ఈ స్కూల్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారో ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కూల్లో కూడా ఆదర్శంగా తీసుకొని ఈ అన్ని పిల్లలకి మంచి సౌకర్యాలు కల్పించాలని జరుగుతుంది అది కాకుండా ఈరోజు పార్టీ ఫా ఈ గవర్నమెంట్ ఫార్మేషన్ వన్ ఇయర్ అయిన దానికి బాబు గారు తల్లికందనం స్కీమ్ అనౌన్స్ చేశారు ఈరోజు నుంచి బెనిఫిట్ బెనిఫిషరీస్కి డబ్బులు పడితే అకౌంట్ ప్రతి ఒక్క బిడ్డకి ఇంట్లో ముగ్గురు నలభై నుండి ఎంతమంది ఉన్నా కానీ ప్రతి ఒక్క బిడ్డ అకౌంట్లో పది రూపాయలు డిపాజిట్ అవుతుంది సో రోజు స్కూల్ రీఓపెన్ ఓపెన్ అయిన రోజు స్కీమ్ అనేది వచ్చింది వర్ఫెక్ట్ రావడం అనేది ఒక చాలా మంచిది అండ్ బాబు గారు కూడా చిల్డ్రన్ ఎడ్యుకేషన్కి ప్రాధాన్యత ఇస్తారు లోకేష్ గారు కూడా మినిస్టర్ కాబట్టి గవర్నమెంట్ స్కూల్స్ డెవలప్మెంట్ ప్రయారిటీ తీసుకోవడం కాబట్టి ఈ ఫైవ్ ఇయర్స్లో గవర్నమెంట్ స్కూల్స్ కూడా మంచి అప్రూప్మెంట్ వచ్చి మారుతుందని అని చెప్పి తెలియజేస్తున్నారు అయితే ఈరోజు నుంచి గత ప్రభుత్వంలో రేషన్ బియ్యం అందిస్తున్నారు గవర్నమెంట్ సన్న బియ్యం కూడా గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది సో డాక్టర్ సీతమ్ మధ్యాహ్న భోజనం స్కీమ్లో మిడ్ డే మీల్స్ ప్రొవైడ్ చేస్తున్నారు మీల్స్ కూడా పోషకంగా అన్ని న్యూట్రిషనల్ వ్యాల్యూ అంతా దృష్టిలో పెట్టుకొని ప్రిపేర్ చేస్తున్నారు పిల్లలకి సో తప్పకుండా ప్రతిదీ కూడా ఏ ప్రాబ్లం లేకుండా మీల్స్ ప్రొవైడ్ చేస్తారు అది ప్రిన్సిపల్ గారు స్టాఫ్ మా తరఫున మేము కూడా మానిటర్ చేసి ప్రతి ఒక్క దగ్గర నీట్గా అందేటట్టు థ్యాంక్ యూ